Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 18వ సంకీర్తన 32వ వచనము. నాకు బలము ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించేవాడు ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డారా, ఎంతో శ్రేష్టమైన వాక్యము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. బలము ధరింపజేయవాడు ఆయనే. మన జీవితంలో బలమును, శక్తిని అనుగ్రహించేవాడు దేవుడే అనే వాక్యం సెలవిస్తుంది. మన సొంత బలము క్షీణించిపోతుంది, మన సొంత శక్తి సామర్థ్యము సడలిపోతుంది. మనము ముందుకు నడవలేక అనేక సార్లు కృంగిపోతూ, క్షీణిస్తూ, బలహీనపడుతూ ఉంటాం. మానసికంగా, శారీరకంగా, ఆత్మీయంగా అనేక సార్లు బలహీనులుగా మనం జీవిస్తుంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, బలము ధరింపజేయవాడు ఆయనే. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనంలో గమనిస్తే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. ఈరోజు సొమ్మసిల్లినామా, బలహీనంగా ఉన్నామా, కృషించి కృంగిపోతూ ఉన్నామా? శారీరకంగా కానీ మానసికంగా కానీ మనకు బలమిచ్చేవాడు ఆయనే, బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఒక వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ఈరోజు దేవుడిచ్చిన పనిపాట్లు, బాధ్యత, చదువు, ఉద్యోగములు, కుటుంబ బాధ్యత, సేవా పని, ప్రతి విషయంలో కూడా మనల్ని బలపరచువాడు ఆయనే, శక్తినిచ్చేవాడు ఆయనే. కాబట్టి ఈరోజు దేవుని బలంపై మనం ఆధారపడదాం, ఆయన శక్తిపై మనము ఆధారపడదాం. ఆయనపై నమ్మకం ఉంచి, దేవా నీవు నన్ను బలపరచు, శక్తితో నింపయ్యా అని వేడుకున్నప్పుడు నిజముగా శక్తిగల గొప్ప యోధులుగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. మరి రెండో మాట మనం గమనిస్తే, నన్ను యథార్థ మార్గమున నడిపించేవాడు ఆయనే. అనేక సార్లు మనము ఆలోచిస్తుంటాం, నేను నడిచే మార్గము యథార్థమైనదా, దేవునికి ఇష్టమైందా, లేక నేను నడిచే మార్గము దేవుని చిత్తమా కాదా అని మనము అనేక సార్లు చాలా అలజడిలో, సంశయాల్లో ఉంటాము. కానీ దేవుడు సెలవిస్తుండు, యథార్థ మార్గమందు నడిపించేవాడు ఆయనే. మనం వెళ్ళే ప్రతి మార్గంలో కూడా ముందు యెహోవా యొద్ద విచారణ చేసి, దేవా ఈ మార్గంలో నడుస్తున్నాను అయ్యా, లేక ఈ మార్గం ఎన్నుకుంటున్నాను అయ్యా, లేక ఈ మార్గం గుండా వెలుచున్నాను తండ్రి, నాకు సహాయం దయచేయి. నీ యొక్క మార్గంలో, యథార్థమైన మార్గంలో, నిత్య జీవపు మార్గంలో, నిన్ను మహింపరిచే మార్గంలో నన్ను నడిపించయ్యా అని మనం దేవుణ్ణి మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన నడిపిస్తాడు. నీ మార్గమంతటిలో నిన్ను కాపాడుటకైనా నిన్ను గూర్చి తన దూతకు ఆజ్ఞాపించాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పొందుకుంటకు రండి. కలిసి ప్రార్థన చేసి భయమేమీ లేకుండా ధైర్యంగా బలముతో యథార్థ మార్గంలో ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. బలము ధరింపజేయవాడవు నీవే తండ్రి. కృంగి ఉన్న వేళలో ఈరోజు ప్రార్థనలు ఏకీమించిన వారు అనేకులు తండ్రి. సమస్యలు ఉన్నారేమో, శక్తిహీనులుగా ఉన్నారేమో తండ్రి, బలహీనులుగా ఉన్నారేమో తండ్రి. అనారోగ్య సమస్యలతో, రోగములతో, మానసిక ఒత్తిడులతో, అనేకమైన పనుల భారముతో ప్రభా మిక్కిలి కష్టపడుతున్నారేమో తండ్రి. ఉదయకాలము బలమిచ్చేవాడు మీరే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు మీరే, సమస్యల వారిని బలపరచువాడు మీరే తండ్రి. అయ్యా, మీకు స్తోత్రం. నీ బిడ్డలను బలపరచండి అయ్యా. నీ అందే తండ్రి మా బలము, మమ్ము బలపరచువానియందే మేము సమస్తం చేయగలమని తండ్రి, మేము కూడా ప్రభా అపోస్తలుడైన పౌలుతో కలిసి తండ్రి చెప్పుటకు నీ కృప మాకు దయచేయండి. యథార్థ మార్గంలో ప్రభా మమ్మల్ని మీరు నడిపించమని, అయ్యా నిత్యజీవ మార్గంలో నీ కృపతో మమ్మల్ని నడిపించమని వేడుకొంచు, మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం.